Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు చేస్తున్నామండి. సో ఈ చేపల పులుసు వీడియో వచ్చేసి నేను సండే షూట్ చేశాను. సో ఈ రోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో చాలా రోజుల తర్వాత చేపలు తీసుకొచ్చాము. సో నేను ఎక్కువగా చేపలతోటి ఫ్రై చేస్తూ ఉంటానండి. అయితే ఈరోజు కొంచెం ఆ చేపల పులుసు అలాగే సంగటి చేసుకుందామని చెప్పేసి ఫిష్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో ఈ ఫిష్ నేమ్ ఏంటో తెలియదు కానీ టేస్ట్ అయితే అద్దరిపోయింది, చాలా బాగుంది. అందులో ముళ్ళులు కూడా ఉన్నాయి, బట్ చేపల పులుసుకి అయితే చాలా బాగుంది అనమాట. సో ఫస్ట్ అయితే చేపల్ని టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, తర్వాత పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఫస్ట్ చేప ముక్కలు అన్నిటిని కూడా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు చేప అనేది నీచు వాసన రాకుండా ఉంటుందండి. సో చేపలు అన్నిటికీ కూడా మసాలా బాగా పట్టించి పెట్టుకోవాలి. సో నీట్గా పట్టించుకుంటే మనకు చేప అనేది చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది, అలాగే నీచు వాసన లేకుండా చాలా బాగుంటుంది అనమాట. సో ఇందులో మీరు కావాలనుకుంటే ఫిష్ మసాలా ఉంటుంది కూడా, అది కూడా వేసుకోవచ్చు అండి. సో నేనైతే సింపుల్గా మ్యారినేట్ చేసి పక్కన పెడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే చాలా రోజుల తర్వాత అయితే నేను చాలా ఫస్ట్ టైం అనమాట చేపల పులుసు చేయడము. ఇప్పటి వరకు నేను చేయలేదండి. సో మా పిల్లలు ఎక్కువగా చేపలతో ఫ్రై తింటారు, అలాగే నాకు కూడా ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట. సో ఈ రోజైతే నేను చేపలతోటి పులుసు చేస్తున్నాను. ఈ చేపలు ఎలాగా అంటే ఇందులో ముళ్ళులు ఎక్కువగా ఉన్నాయండి. సో టేస్ట్ అయితే బాగుంటుంది. దీని పేరేంటో నేను మర్చిపోయాను, కానీ ఇందులో ముళ్ళు ఎక్కువగా ఉన్నప్పటికీ ఫిష్ పులుసుకి అద్దరిపోయింది అనమాట. చాలా చాలా బాగుంది. సో ఫ్రైకి మనకు ముళ్ళు లేని చేపలు దొరుకుతాయి. సో అవి తెచ్చుకుంటే మనకు ఫ్రై అనేది చాలా బాగుంటుంది. సో ఈ చేపలకి ఇలా మ్యారినేషన్ అనేది కంపల్సరీ అండి, చాలా బాగుంటుంది. ఇలా ఈ ప్రాసెస్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. సో మొత్తానికి కూడా చేపలన్నిటికీ కూడా ఇలా మళ్ళా మసాలా పట్టించేసాను. సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ పక్కన వదిలేస్తే మనకు సో చేప ముక్కలన్నీ కూడా చాలా సాఫ్ట్గా మ్యారినేట్ అవుతాయి. ఇలా నీట్గా మసాలా పట్టించేసి మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనకు చింతపండు నానబెట్టుకోవాలండి. సో ఒక లెమన్ సైజ్ కంటే ఇంకొంచెం ఎక్స్ట్రా చింతపండు నానబెట్టుకోవాలి. సో చేపల క్వాంటిటీని బట్టి మనం చింతపండు అనేది నానబెట్టుకోవాలి. సో ఈ ఫిష్కి మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ చింతపండు నానబెట్టుకునే ప్రాసెస్ అనమాట. సో పులుసు చేస్తున్నాం కదా, సో చింతపండు ఎక్కువగా నానబెట్టుకోవాలి. సో ఇది నానేలోపు మనము కొంచెం మసాలా పౌడర్ అనేది రెడీ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క, కొన్ని కొంచెం లవంగాలు, తర్వాత కొద్దిగా మిరియాలు వేసేసి ఇవన్నీ లైట్గా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇవి మిక్సీలో వేసుకొని మనము కొంచెం మెత్తని పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. సో ఇప్పుడు ఆ పౌడర్ అనేది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వేసుకోండి. సో మనకు ఫిష్ క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది వేసుకోండి. సో ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఆనియన్స్ ఇలా కట్ చేసి వేసుకుంటే మనకు గ్రేవీ లాగా వస్తుందన్నమాట. సో ఇలా చాలా సన్నగా మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. సో ఆనియన్స్ కూడా వేసేసిన తర్వాత ఇవి మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది ఈ చేపల పులుసులో చాలా బాగుంటుందన్నమాట. సో రెండు వేసాను అనమాట నేను. ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి.
చూడండి, ఆనియన్స్ అయితే ఇలా మంచిగా బ్రౌన్ కలర్లోకి బాగా మగ్గిపోవాలి. సో అప్పుడే మనకి ఈ ఫిష్ ఫ్రై అనేది సారీ ఫిష్ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఇందులోనే మనము రెండు బాగా పండిన టమోటాలు రెండు తీసుకోవాలి. సో మీరు ఫిష్ ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి ఈ క్వాంటిటీ అనేది పెంచుకోవాలండి.
చూడండి, టమోటాలు వేసిన తర్వాత టమోటాలు కూడా చక్కగా బాగా మగ్గిపోవాలన్నమాట. సో ఇది అంతా కూడా మనకు గ్రేవీ లాగా ఉండాలి. బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో మూత పెట్టేస్తే చక్కగా ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనము ఫిష్ మ్యారినేట్ చేసేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోండి. కొద్దిగా వేస్తున్నాను అనమాట. ఈ టమోటాలు ఇవన్నీ మనకు మగ్గడానికి కొంచెం వేసుకోండి. సో ఆల్రెడీ మనం ఫిష్లో కూడా కొంచెం తగ్గించి వేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మనం వేస్తున్నాం కాబట్టి ఫిష్ మ్యారినేషన్ చేసే ప్రాసెస్లో కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో స్పైసెస్ కూడా అంతేనండి, కొంచెం ఇలా వేస్తున్నాను అనమాట. కొద్దిగా వేసుకోండి. ఆల్రెడీ మనము ఫిష్లో అన్నీ వేసాం కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ వేసుకోవాలి. సో ఇప్పుడు ఒకసారి ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఈ ఆనియన్ అలాగే టొమాటో మనకు చక్కగా మగ్గాలండి. సో మనకు చేపల పులుసు టేస్ట్ అంతా కూడా ఇక్కడే ఉంటుందన్నమాట. ఈ ప్రాసెసింగ్ ప్రిపేర్ చేసుకోవడంలోనే టేస్ట్ అనేది వస్తుంది. సో మనము చాలా ఓపికగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. సో మంట హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతుంది. చూడండి, ఈ టొమాటో పేస్ట్ మనకు చక్కగా మగ్గిపోయిందనమాట. సో ఇప్పుడు మనము ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ఒక్కొక్క పీస్ ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మంట కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోండి. వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు వేసుకోండి. సో ఫిష్ ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఈ ఫిష్ నీచు వాసన లేకుండా ఉంటుందన్నమాట.
ఇందాక వేరే కడాయిలో వేసానండి. సో కడాయి సరిపోలేదని చెప్పేసి కడాయిలోకి మార్చాను అనమాట. సో ఇది కొంచెం పెద్దది, అది మనకు ఉడుకుతున్నప్పుడు పొంగిపోతుంది అనమాట. సో అందుకు అందుకోసం నేను వేరే కడాయిలోకి మార్చేసాను. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతి ఇవన్నీ ఉన్నాయి కదండి. సో అవన్నీ నేను పొడి చేసి పెట్టాను అనమాట. సో ఈ పొడి ఇందులో వేసేసుకోవాలి. మనం చేపలు వేసిన తర్వాత ఎక్కువసేపు కలపకూడదండి. సో లైట్గా జస్ట్ అలా కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. వాటిని ఏమాత్రం టచ్ చేసినా అవి విరిగిపోతాయి అన్నమాట. సో లైట్గా అలా కలపండి. చూడండి, ఇలా పౌడర్ వేసిన తర్వాత బాగా ఉడికిన తర్వాత మనకు లాస్ట్లో చింతపండు పులుసు వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు పులుసు కూడా ఇందులో వేసేస్తున్నాను.